పోలిపాడ్యమి రోజు నదిలో మనం అరటి డొప్పల్లో దీపాలు వెలిగించి వదులుతూ ఉంటాం కదా. అరటి డొప్పలు చూడడానికి చాలా బాగుంటాయి. కానీ ఒక్కొక్కసారి ఎక్కువగా గాలి వీచినప్పుడు అవి ఒత్తులు వెలిగించి మనం పెట్టినప్పుడు పడిపోతూ ఉంటాయి. అలాంటప్పుడు మనకి చాలా చాలా బాధ కలుగుతుంది. ఎందుకంటే కష్టపడి మనం ఒత్తులు చేసుకొని నెయ్యిలో ముంచి వెలిగించినవి అలా పడిపోయినప్పుడు చాలా ఫీల్ అవుతాం. అలాంటప్పుడు ఇంకొక ఆప్షన్ ఏంటి అంటే, ఇలా కొబ్బరి చిప్పను శుభ్రం చేసుకొని దానికి పసుపు రాసి కుంకుమ బొట్లు, పిండి బొట్లు పెట్టి నేను చూపిస్తున్న విధంగా ఒక ప్లాస్టర్ తీసుకొని దానికి పువ్వులు అంటించి ఈ విధంగా చేసుకుంటే సిద్ధమైపోయింది. ఇందులో కొంచెం అక్షింతలు, అలాగే నైవేద్యం చిన్న చిన్నది వేసి అందులో ఒత్తు పెట్టి నెయ్యితో మనం వెలిగిస్తూ ఉంటాం కదా, ఆల్రెడీ మనం చేసి పెట్టుకుంటాం. ఇది ఊరికే మీకు శాంపిల్గా ఒత్తు పెట్టి వెలిగిస్తున్నాను. ముప్పై ఒక్క ఒత్తులు వెలిగిస్తూ ఉంటారు. ఆ ముప్పై ఒక్క ఒత్తుల్ని ఒకే ఒత్తిలాగా పెద్దగా చేసేసి ఇందులో పెట్టి మనం నదిలో వదిలినట్టయితే అది ఏ మాత్రం మునిగే ఛాన్స్ లేదండి. ఎంత దూరమైనా అలా వెళ్తూ ఉంటుంది. అస్సలు ఆ ఒత్తు ఘనం అవ్వనే అవ్వదు. నేను చాలాసార్లు ఇలా కొబ్బరి చిప్పలో నది నదిలో వదలడం జరిగింది. ఆ రోజు ఎక్కువ మంది ఒత్తులు వదులుతూ ఉంటారు కాబట్టి ఖాళీ ఉండనే ఉండదు. కొంతమంది ఇలా పెట్టగానే ఆ బరువుకు ఏంటో పడిపోతూ ఉంటాయి. అలా కాకుండా ఇలా వెలిగించి చూడండి, మీరు కూడా హ్యాపీ ఫీల్ అవుతారు.